డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలం సందిపూడి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ తోట వెంకటేశ్వర సారథ్యంలో ఏర్పాటు చేసుకున్న శ్రీ వెంకటేశ్వర హెల్పర్ సొసైటీ పేరు మీద ట్రస్ట్ను ప్రముఖ పారిశ్రామికవేత్త అడప భాస్కర్ రాము చేతుల మీదుగా ప్రారంభించారు. వెంకటేశ్వర మాట్లాడుతూ ట్రస్ట్ సేవలు ప్రజల్లోకి అందరికీ ముందుగా సాగాలని కోరుకుంటున్నారన్నారు. పేదవారికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్లేలా ఆశీర్వదించాలని కోరారు. పేద మరియు వృద్ధ కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్లినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడప చిన్నబాబు, సూరపరెడ్డి సతీష్, దొడ్డా సుబ్బారావు, తోరట ఆంజనేయులు, సూరపరెడ్డి పట్టాభిరామయ్య, తోటకూర శ్రీనివాస్, పోలాబత్తులు దుర్గాప్రసాద్, మీసాల నాని, అప్పన సుబ్రహ్మణ్యం, మోటుపల్లి వెంకన్న, దొడ్డా సత్తిపండు, తోట అనంతలక్ష్మి, గ్రామస్తులు, యువకులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి అలా పక్కన.
మనం దూలం అయిపోయినప్పుడు అది ఇక్కడ ఫస్ట్ మోపు చేసామండి. ఇక్కడ సంతర్పణ మనం వెళ్ళి మన ఏదో రెండు వేలు మూడు వేలు ఇచ్చి మన దూలం మతం అయ్యి వాళ్ళు అందరూ ఉన్నారు, బయట వాళ్ళు ఎవరు ఉన్నారు.
అమ్మా ఇదో వచ్చేది ఇదిగో. నాని రా.
నించోండి నించోండి.
ఆలమూరు మండల ప్రజలకు, అదేవిధంగా సందిమూడి గ్రామ ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, నేను మూలస్థానం వెళ్ళి పన్నెండు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు కూడా అందరూ సందిపూడి గారు అంటున్నారు. నా ఊరికి ఏదో నేను సాధించినట్టు ఇప్పుడు కూడా ఏదో ఆనందం. అదేవిధంగా నిరుపేదలకి నేను చిన్నప్పటి నుంచి అనుకుంటే ఏదో సాయం చేయాలని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాను. ఆ ట్రస్ట్ పేరు, రిజిస్ట్రేషన్ అంతా నా పేరు మీదనే సందిపూడిగా.
కట్ చేయండి.
లేదు, బయట ఉన్నాం, బయట.
పద్నాలుగు.